ప్రజలు అప్పు తీసుకుంటారు, కానీ అప్పు తిరిగి చెల్లించక ముందే చనిపోతారు. అటువంటప్పుడు బ్యాంకులు తమ రుణాలను ఎవరి నుంచి సేకరిస్తాయో వివరంగా తెలుసుకుందాం. ఒక వ్యక్తి బ్యాంకు నుంచి ఇల్లు, కారు లేదా మరేదైనా రుణం తీసుకొని రుణం తీసుకునే సమయంలో ఏదో ఒక కారణంతో ఆ వ్యక్తి ఆకస్మికంగా మరణిస్తే ఆ మొత్తాన్ని బ్యాంకు ఎవరి నుండి రికవరీ చేస్తుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? లోన్ తీసుకున్న వ్యక్తి చనిపోతే బ్యాంకు రుణాన్ని మాఫీ చేస్తుందని చాలామంది నమ్ముతారు. అయితే ఇది నిజం కాదు. రుణగ్రహీత మరణించిన తర్వాత కూడా బ్యాంకు రుణాన్ని రికవరీ చేస్తుంది. బ్యాంకు ఎవరి నుంచి రుణాలు వసూలు చేస్తుందో తెలుసుకుందాం. గృహ లోన్ విషయంలో రుణగ్రహీత మరణిస్తే బ్యాంకు ముందుగా సహ రుణగ్రహీతను సంప్రదిస్తుంది. బాకీ ఉన్న రుణాన్ని తిరిగి చెల్లించమని కోరుతుంది. సహ రుణగ్రహీత లేనట్లయితే తిరిగి చెల్లింపు కోసం బ్యాంకు రుణ హామీదారు లేదా చట్టపరమైన వారసుడిని ఆశ్రయిస్తుంది. వ్యక్తి రుణానికి బీమా చేసినట్లయితే బ్యాంకు రుణాన్ని చెల్లించమని బీమా కంపెనీని అడుగుతుంది. ఈ ఎంపికలన్నీ అందుబాటులో లేకుంటే బకాయి ఉన్న రుణాన్ని తిరిగి పొందేందుకు బ్యాంక్ ఆస్తిని వేలం వేస్తుంది. కార్ లోన్ వ్యవధిలో రుణగ్రహీత మరణిస్తే మిగిలిన మొత్తాన్ని రికవరీ చేయడానికి బ్యాంకు రుణగ్రహీత కుటుంబాన్ని సంప్రదిస్తుంది. చట్టపరమైన వారసుడు మిగిలిన రుణ మొత్తాన్ని చెల్లించడానికి నిరాకరిస్తే వాహనాన్ని తిరిగి స్వాధీనం చేసుకుని దాని నష్టాలను తిరిగి పొందేందుకు వేలం వేయడానికి బ్యాంకుకు హక్కు ఉంటుంది. సెక్యూర్డ్ లోన్ల వలె కాకుండా వ్యక్తిగత లేదా క్రెడిట్ కార్డ్ లోన్ల వంటి అసురక్షిత రుణాలలో రుణగ్రహీత లోన్ కాల వ్యవధిలో మరణిస్తే బాకీ ఉన్న మొత్తం కోసం చట్టపరమైన వారసులు లేదా కుటుంబ సభ్యులను బ్యాంకు ఒత్తిడి చేయదు. సహ రుణగ్రహీత ఉన్నట్లయితే ఆ వ్యక్తిపై బ్యాంకు రికవరీ ప్రక్రియను ప్రారంభించవచ్చు. అయితే సహ రుణగ్రహీతలు లేకపోవడం, రుణాన్ని రికవరీ చేయడానికి ప్రత్యామ్నాయ మార్గాలు లేనప్పుడు బ్యాంకు రుణాన్ని నిరర్ధక ఆస్తిగా మారుస్తుంది.